గణపతి ఉత్సవాలు అనేవి కేవలం ఒక పూజా వేడుక మాత్రమేనా? ఈ వేడుకలని అంతరార్థంగా అర్థం చేసుకోవాల్సిన ఇంకో కోణం, గణపతి గణాలకు అధిపతి. ఈ గణాలు సృష్టిని నడిపించే శక్తులు. ఈ గణాలకి గణపతి అధిపతి ఎందుకయ్యాడు? ఆయనకున్న అర్హతలేంటి? గణపతి జ్ఞానం కలవాడు, బలం ఉన్నవాడు, వినయం ఉన్నవాడు, దయ కలవాడు, సహనం కలవాడు, సత్యవంతుడు, శాంత స్వభావి, ధైర్యవంతుడు, ఐక్యత సృష్టించేవాడు, సృజనాత్మకత కలవాడు, క్షమాశీలి, ఆదర్శవంతుడు, మంగళప్రదాత, కర్తవ్యనిష్ఠుడు, స్థిరచిత్తుడు, ఓపిక గలవాడు, దూరదృష్టి కలవాడు, సమానత్వం కలవాడు, ధర్మంగా ఉండేవాడు, సౌమ్యుడు, స్నేహపూర్వకుడు, శక్తివంతుడు. ఇన్ని గుణాలున్నవాడు గణాలకి అధిపతిగా ఉంటే ఆ గణాలని సరైన దిశలో నడిపించి, ఆ గణాలని నియంత్రించి, ఎదురయ్యే అడ్డంకులను తొలగించి సృష్టి జీవనాన్ని సరైన దిశలో నడపగలడు. లోతుగా చూస్తే అధికారంలో ఉన్న వ్యక్తికి ఇలాంటి గుణాలన్నీ ఉండాలనేది భావం. ఇలాంటి గుణాలు ఉన్న వ్యక్తిని మాత్రమే అధికారిగా ఎన్నుకుంటే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని ఇందులోని అంతరార్థం. ప్రతి తరం ఈ విషయాన్ని తెలుసుకోవడానికే ప్రతి సంవత్సరం ఈ ఉత్సవ వేడుకలు జరుపుకుంటాం. నా వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.